Puttaparthi sub division incharge D S P ఉన్నాను. యాక్చువల్గా మన అమడగూరు ప్రాంతానికి చెందిన ఒక మైనర్ అమ్మాయిని, అంటే ట్వెల్వ్ ఇయర్స్ అమ్మాయి ఆ, లోపు అమ్మాయిని ఆ, బాగేపల్లి హాస్పిటల్కి వాళ్ళ మదర్ తీసుకెళ్తే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పేసి ఆ, చెప్పడం జరిగింది. దాని మీద బాగేపల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళు అమడగూరుకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అమడగూరు పోలీస్ స్టేషన్కి. అప్పుడు ఆ అమ్మాయి తాలూకా మదర్ని స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని ఆ అమ్మాయి దగ్గర రిపోర్ట్, అది మదర్ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే ఆ అమ్మాయికి వరుస అయినటువంటి ఆ, రాజశేఖర్ అనే అబ్బాయి, అంటే వరుసకి అన్నయ్య అతను అతను ఆ మైనర్ గర్ల్ ఇక్కడ స్కూల్కి వస్తూ ఉండేది. ఆ స్కూల్ దగ్గర పక్కనే అతని అంగడి ఉండేది. అంగడిలో బిస్కెట్లు, చాకెట్లు అవి ఇస్తూ ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి అమ్మాయిని లైంగికంగా, శారీరకంగా వాళ్ళ ఇంట్లోనే కలవడం జరిగింది. అది భయపెట్టి అతన్ని ఎవరు చెప్పొద్దు పెద్దలకి, ఇది ఏమవ్వదని చెప్పేసి ఆ అమ్మాయి అలా చేసి అప్పుడప్పుడు కలవడం వల్ల ఈ రీసెంట్గా ఆ అమ్మాయికి థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ అని చెప్పేసి తెలిసింది. దాని మీద వాళ్ళ మదర్ ఇచ్చిన ఫిర్యాదు ప్రకారంగా కేసు కట్టడం, కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయగా మనకి పూర్తి వివరాలను తెలిసినాయి. ఆ రాజశేఖర్ అనే అబ్బాయి వల్ల ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పి తెలిసింది. అతని అన్నయ్య వరుస కాబట్టి ఇంకా ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో పె- పెట్టడం జరుగుతూ ఉంది. పోక్సో యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేసాం. Rape rape cum POCSO act కింద కేసు రిజిస్టర్ చేసి ఆ, అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఫర్దర్గా ఏంటి ఆ అమ్మాయి భవిష్యత్తు ఏంటి, ఆ అమ్మాయి భ- సంబంధించి భవిష్యత్తులో ఆ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆ అమ్మాయి స్టడీస్ ఇబ్బంది లేకుండా ఉండడానికి గాను ఈ సిడబ్ల్యూసి వాళ్ళని కూడా కలెక్టర్ గారి ఆదేశం ప్రకారంగా మరియు మా ఎస్పీ మేడం రత్న ఐపీఎస్ మేడం గారి ఆదేశాల ప్రకారంగా ఆ అమ్మాయి భవిష్యత్తుకి ఇబ్బంది లేకుండా, ఫర్దర్గా స్టడీస్కి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ అతన్ని ఈ ఈ అక్యూజ్డ్ని అయితే అరెస్ట్ చేసి కోర్టులో పెడుతున్నాం.
Let it go, can't nobody go. Take our bodies.